Hi hello welcome back to our channel Sabiha vlogs. నేను మీ సబీహా. మీరు ఎప్పుడైనా సరే పచ్చనపప్పు చికెన్ కర్రీ ట్రై చేసి చూసారా? చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇది రైస్లోకి, రోటీలోకి, అలాగే మనకు బగారా రైస్, బిర్యానీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దానికోసం ముందుగా అయితే ఇక్కడ నేను పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒకవేళ ఈ ప్లేస్లో మీ దగ్గర పచ్చి కొబ్బరి లేనట్లయితే కొంచెం ఎండు కొబ్బరి అయినా సరే యాడ్ చేసేసుకోండి. అలాగే ఇక్కడ ఫ్రై చేసి పెట్టేసుకున్న కొన్ని ధనియాలు యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే కొన్ని కాజు అలాగే కొన్ని బాదం అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే గ్రేవీ అయితే బాగా థిక్గా వస్తుందన్నమాట కర్రీకి. ఒకవేళ మీ దగ్గర కాజు బాదం లేకపోయినట్లయితే కొన్ని గసగసాలైనా సరే యాడ్ చేసేసుకోండి. ఒకసారి మిక్సీలో ఇలా కచ్చపచ్చగా వేసేసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటా ఈ మిక్సీలో ఇదంతా కూడా బాగా స్మాష్గా చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోండి. కడాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయిపోవాలండి బాగా. యాక్చువల్గా నాన్ వెజ్ కర్రీకి అనేసరికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేసేయండి. అప్పుడు మనం నాన్ వెజ్ కర్రీకి, ఏ కర్రీకైనా సరే నాన్ వెజ్ దానికి నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిపోయాక ఇక్కడ ఇలా బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక మీడియం సైజ్ 3 ఆనియన్స్ తీసేసుకొని ఇలా నిలువుగా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టేసుకున్న నేను ఇక్కడ అయితే ఒక 5-6 పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసుకున్నాను. బాగా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి ఆయిల్లో. ఇప్పుడు ఇక్కడ చికెన్ అయితే చూసారు కదా, ఈ విధంగా ఇలా చికెన్ ముక్కలన్నీ కూడా మీడియం సైజ్గా కట్ చేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక 1 అవర్ ముందే పచ్చెనపప్పు కొన్ని తీసేసుకొని ఒక హాఫ్ కప్ పచ్చెనపప్పు తీసేసుకొని నానపెట్టేసుకున్నాను. ముందుగా పచ్చెనపప్పు నానపెట్టేసుకున్నట్లయితే మనకు చక్కగా తొందరగా బాయిల్ అయిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో అయితే ఒక 2 టమాటాలు కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. టమాటా ముక్కలు అయితే మరీ సన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఆనియన్స్, టమాటాలు అలాగే పచ్చిమిరపకాయలు అంతా కూడా ఈ విధంగా అనేది ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఇందాకలా చికెన్ కడిగి పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ చికెన్ అయితే నేను వితౌట్ స్కిన్తో తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మంచిగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ రెసిపీ అనేది ప్రిపేర్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయినా సరే తర్వాత అయినా టేస్ట్ చూసి సాల్ట్ యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఫ్రెష్గా చేసిన 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాను. వేసుకున్నాక ఇదంతా కూడా చక్కగా మిక్స్ చేసేసుకోండి బాగా. లైక్ ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కలకి పట్టించేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మంచిగా మిక్స్ చేసుకోండి ఇదంతా కూడా. ఇలా చేసుకున్నాక ఇప్పుడు కొంచెం కుక్ అయిపోతుంది కదా. ఇలా అవుతున్నప్పుడు మనం శుభ్రంగా కడిగేసిన పచ్చెనపప్పు ఉంటుంది కదా, ఆ పచ్చెనపప్పు అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఈ పచ్చెనపప్పు అంతా కూడా మనం కుక్కర్లో వేయాల్సిన అవసరం లేదండి, ముందుగా నానబెట్టేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసేయండి. కరెక్ట్గా ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే అసలు ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయలేదన్నమాట. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చికెన్లో ఈ ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందాకలా మనం కొబ్బరి అవన్నీ కూడా పేస్ట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులో వేసుకున్నాక ఇప్పుడు అదే ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక ఆ వాటర్ అంతా కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకున్నాక ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి ఒకసారి. ఇలా మసాలా వేసి చేసినట్లయితే మన గ్రేవీ అనేది చాలా థిక్గా వస్తుంది. అలాగే కర్రీ అయితే అచ్చం రెస్టారెంట్ స్టైల్లో మనకు దావత్కి కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారో చక్కగా అలాగే కర్రీ అయితే మనకు వస్తుందన్నమాట, చాలా థిక్ గ్రేవీతో. ఇక్కడ లాస్ట్లో అయితే నేను ఇక్కడ కొంచెం చికెన్ మసాలా పౌడర్ అయితే యాడ్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, కొత్తిమీర విత్ కాడలతో సహా వేసుకోండి, అప్పుడే మనకు చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసేయండి. ఒక 5 నుంచి 6 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోండి. తర్వాత మూత తీసి చూసారు కదా, ఇంకొంచెం వాటర్ అనేది ఉంది. ఇదంతా కూడా మంచిగా కుక్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ గ్రేవీ ఇలా వాటర్ వాటర్గా ఉంటే కర్రీ అయితే అంత టేస్టీగా ఉండదన్నమాట. ఇదంతా కూడా మంచిగా కుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక 4 మినిట్స్ వరకు బాగా కుక్ చేసేసుకోండి. మూత పెట్టేసుకున్నాక ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మన కిందంతా కూడా మాడిపోకుండా ఉంటుందన్నమాట. మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదన్నమాట. చూసారు కదా, ఒక 4 మినిట్స్ ఆగాక మూత తీసేయండి. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇది రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు అనమాట, ఎందుకంటే మీరు చేసే లైక్ ఇంకొంతమందికి వీడియో అయితే రీచ్ అవుతుంది. Thank you for watching.